హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగరాజు. ఈరోజు టాపిక్ వచ్చేసి బాత్రూమ్ వాటర్ ప్రూఫింగ్ ఎలా చేయాలి. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు వీడియో చూడండి, ప్రతి ఒక్కటి వివరంగా చెప్తాను, చూపిస్తాను. ఫస్ట్ బాత్రూంలో అయినా వాష్ ఏరియాలో అయినా ఇలా స్లాబ్ మీద ఇలా చిప్పింగ్ కొట్టుకోవాలి. ఇది స్లాబ్ మీద బయలుదేరే టాపీ మేస్త్రి వర్క్ చేసేటప్పుడు సిమెంట్ పడి ఇలా పేరుకుపోయి ఉంటుంది. ఆ స్లాబ్ కానొచ్చేటట్టు ఇలా చిప్పింగ్ కొట్టుకోవాలి. చిప్పింగ్ కొట్టిన తర్వాత శుభ్రంగా మొత్తం చీపిరి టాపీ తీసుకొని ఊడ్చుకుంటూ రావాలి, ఏమీ లేకుండా. పైపు సందుల్లో పైపు అమ్మటి కొంచెం కూడా రద్దు లేకుండా డస్ట్ లేకుండా ఊడవాలి. తర్వాత ఇది కొట్టిందంతా బయటికి ఒక పక్కకు లాగేసుకుంటే మనకు అడ్డం లేకుండా ఉంటుంది. ఇప్పుడు బ్లోయర్తో చీపురుతో ఊడ్చాం కదా, దువ్వు ఉంటుంది డస్ట్, అది బ్లోయర్ పెడితే మొత్తం వస్తుంది, నీట్గా వస్తుంది. ఇక ఇప్పుడు డస్ట్ ఉండదు. శుభ్రంగా మొత్తం బ్లోయర్ పెట్టేసా, ఇప్పుడు డస్ట్ అనేది లేదు, నీట్గా ఉంది. ఎన్నిట్లో చేస్తున్నామో అన్నిటిలో చిప్పింగ్ కొట్టుకొని శుభ్రంగా ఊడవాలి. మనం చేసే ప్రతి ఒక్కటి అన్నిటికీ శుభ్రంగా ఊడ్చుకొని బ్లోయర్తో డస్ట్ కూడా ఊడిస్తే, బ్లోయర్ పెట్టి ఊడ్చాక ప్రతి ఒక్కటి ఇలా పొడిమాలు దర్వాజా కాడ ఎక్కడ హోల్స్ ఉంటే అక్కడ పొడిమాలు వేసుకొని మనం దీనికి వచ్చేసి కెమికల్ డాక్టర్ ఫిక్సైడ్ 301 వాడుతున్నాము. ఇది వైట్ కలర్లో ఉంటుంది. పొడిమాలు అన్ని చోట్ల వేసాం కదా, వేసిన తర్వాత ఇలా మోటార్ వేసి వాటర్ పట్టాలి. కెమికల్ పోసి 3 ఇంచెస్ లోతు వాటర్ నింపుకోవాలి కదా. ఇప్పుడు లోపల ఏం చేయాలి, ఎట్లా ఎట్లా చేయాలి ఇప్పుడు మనోడు చెప్తాడంట, ఒకసారి వినండి.
Nagaraju YouTube channel. ఇవాళ బాత్రూమ్ వాటర్ ప్రూఫింగ్ చేస్తున్నాం. ఇప్పుడే నీళ్లు పెట్టాము. నీళ్ళలో లిక్విడ్ డాక్టర్ ఫిక్స్డ్ కలిపాము నీళ్ళల్లో. కొంచెంసేపు ఉన్నాక సిమెంట్ చల్లుతాం ఇలాగా. ఏయ్ కాపీ తేలేదన్నా నువ్వు?
కాపీ చేయలేదు కాపీ.
ఏంటిది అది?
సిమెంట్ వచ్చింది ఇప్పుడే, చల్లుదాము.
చల్లంగా చేత్తో చల్లు.
మేస్త్రి.
చీపురుతో ఇలా రుద్దటం అయిపోయినాక పొడిమాలు చల్లుకోవాలి. పొడిమాలు 1 ఇంచు వరకు లోపల చల్లుకోవాలి.
ఇది ఇసుక పొడి. సిమెంట్తో కలిపిన తర్వాత ఇది వేసుకోవాలి.
ఎంత కలిపిన తర్వాత వేసుకోవాలి.
పొడిమాలు ఇలా చల్లుకొని కాలుతో సరి చేసుకుంటూ లెవెల్గా చేసుకుంటూ రావాలి. ఇటుకలు పెట్టాలి. ఇటుకలకి ఒక్కొక్క ఇటుకకి 1 ఇంచు గ్యాప్ ఉండేలా పెట్టుకుంటూ రావాలి. గేడు ఇలా గేడు పెట్టుకుంటూ ఒత్తుకుంటూ రావాలి.
ఇప్పుడు ఇలా పెట్టేసాం కదా, ఒకరోజు ఇది వదిలేసేస్తే ఆరిపోద్ది. నెక్స్ట్ డే మళ్ళీ ఇలా నీళ్లు పోసుకొని, కెమికల్ పోసుకొని, సిమెంట్ చల్లి, సిమెంటు నీళ్ళల్లో మిక్స్ అయ్యేలా చీపురుతో కదిలియాలి. ఇలా పొడిమాలు కలుపుకొని బాత్రూంలో ఇటుకల మీద మొత్తం చల్లుకోవాలి. ఆ ఇటుకల గ్యాపుల్లోకి వెళ్ళేటట్టు చల్లుకోవాలి పలసగా. పొడిమాలు మొత్తం శుభ్రంగా చల్లుకొని ఇలా టాపీతో సరి చేసుకుంటూ రావాలి. పైప్ మీద ఒక అంగుళం ఉండేటట్టు చూసుకొని మొత్తం లెవెల్గా స్లోప్ పెట్టుకోవాలి. నాన్ డ్రాప్లోకి లెవెల్గా సరి చేసుకుని బద్దతో లెవెల్గా లాక్కుంటూ రావాలి. స్లోప్తో లాక్కుంటూ వచ్చాక లాగటం అయిపోయాక ఉండ్రుపాలు పోయాలి. ఇలా ఉండ్రుపాలు గోడకి ఒక 1.5 ఫీట్ హైటు పోసుకోవాలి. ఎందుకంటే ట్యాప్లు ఏమన్నా కారినా కానీ దాని మీద పడి ఈ ఫ్లోర్ మీద పడి నాన్ డ్రాప్లోకి వెళ్తాయి వాటర్.
పనే తీసేయాలి.
ఇది ఫ్రెండ్స్ అయిపోయింది ఉండ్రు పెట్టడం. ఫ్రెండ్స్ ఇది ఆరిపోయినాక మనం బ్రష్ కొట్టాలి. అప్పుడు దాకా వేరే పని చూసుకోవడమే. ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. బాయ్.